ఏది ప్రో అదే అమ్మా లేదు లేదమ్మా ఏం చెప్పినా కూడా వాళ్ళు చెప్తుంది కూడా మీరు మంచి బట్టలు వేసుకోండి మా పిల్లలు ఇదే నేర్చుకుంటున్నారు అని చెప్తున్నారే తప్ప పబ్లిక్ ప్రాపర్టీ ఎలా అవుతారమ్మా వీఆర్ రిప్రజెంటేటివ్స్ ఆఫ్ సొసైటీ సినిమాల్లో చెప్పేది జనానికి ఒక్కొక్క ఒక్కొక్కసారి సినిమా ఒక విలువను సృష్టిస్తే ఎన్నో ఇప్పుడు మన కోర్టు సినిమా మన కోర్టు సినిమాని తీసుకుంటే చట్టం పట్ల అవగాహన కల్పించింది సినిమా అంత పవర్ఫుల్ మీడియా తప్పు జరిగితే మన డ్రెస్సింగ్ సెన్స్ మీద అంతే ఘోరంగా వెళుతుంది మంచి జరిగినా అంతే ఉపయోగకరంగా ఉంటుంది అంటే మనం రిప్రజెంటేటివ్స్ సుబ్బారా గారు మీరు ఏదో అడుగుతున్నారండి నిమిషం సుబ్బారావు గారు ఏదో అడుగుతున్నారు అఫ్కోర్స్ మీరు మీరు అన్నట్టు మీరు వాడిన రెండు పదాలు అన్పార్లమెంటరీయే కాదన్ను వేరేస్ అంతకు మించిన పదాలు కామెడీ షోస్లో టీవీల్లో కామెడీ షోస్లో వస్తున్నాయి అలాగే మన తెలుగు సినిమాల్లో కూడా వస్తున్నాయి సెన్సార్ గడప దాటి వస్తున్నాయి సో మీరన్నట్టు అప్పుడెప్ అప్పుడు ఎలాంటి స్పందన కనపడలేదు బట్ శివాజీ ఎందుకు టార్గెట్ అయ్యాడు ఏమో సార్ నేను చిన్నోడి నన్ను నన్ను అంటే ఎవరు అడగరానేమో లేదు దీని సంపతి కార్డ్ అని ఎందుకు వేసుకోవాలా వాళ్ళకి మనం ఈజీగా దొరికాం తప్పు జరిగింది కదా నా వైపు నా వైపు తప్పు జరిగింది కదా ఫేస్ చేద్దాం శివాజీ గారు సరే ఇందాక మాట్లాడుతూ నిమిషం శివాజి గారు ఇందాక మాట్లాడుతూ సో ఒక అమ్మాయి డ్రెస్సింగ్ విధానంలో వాళ్ళు అక్కడ అభ్యుజంగా ప్రవర్తించారు టచ్ చేయడానికి ట్రై చేస్తున్నారు అన్నారు అమ్మాయిలు సరిగ్గా డ్రెస్ చేసుకుంటే ఇలాంటి ఇబ్బంది ఉండదు అని చెప్తున్నారు వాళ్ళకి సేఫ్గా కనుక జారిపోయి ఉంటే ఆ వీడియోని మనం అడిగినా అది ఒక ఇన్సిడెంట్ కావచ్చు సార్ బయట చాలా జరుగుతుంది నేను అదేదేనా కానీ అలా ప్రవర్తించే ఒక ఆర్టిస్ట్ వచ్చినప్పుడు ఒక స్టార్ హీరోయిన్ వచ్చినప్పుడు ఎవరైనా సెల్ఫీల కోసం వేగపడతారు చూస్తారు మీరు వెళ్ళినా కూడా మీతో సెల్ఫీ దిగడానికి ఇబ్బంది అమ్మాయిలు కూడా మీ చుట్టూ తిరుగుతారు మీతో సెల్ఫీ తీసుకోవడానికి ఒక సినిమా వచ్చినప్పుడు ఆటోమేటిక్గా చూడకు ముందు జరుగుతూ ఉంటుంది కానీ వాడి ఇంటెన్షన్ ఏంటో తెలియకుండా ఎవరైతే వాడు అమ్మాయి దగ్గరికి వెళ్ళాడో హీరోయిన్ దగ్గరికి వెళ్ళి సెల్ఫీ తీసుకుందాం అనుకున్నాడా లేదంటే అమ్మాయితో ఇద్దాం అనుకున్నాడా తెలియదు కదా సో వాడికి ఏం చెప్తారు మీరు అమ్మాయిలు డెస్సైన్స్ ఉండాలి చాలా మనం వాడి విజక్షణ కూడా ఉండాలి కాబట్టి వాళ్ళకు కూడా చెప్పాలి కదా మీరు కాదండి నేను అంటున్నాను మనం చెప్తే ఎవడు వెండ వాడు అంటాడు మా నాకు అమ్మా ఆర్టిస్ట్ అండి నేను పోయి మాట్లాడకూడదా నేనండి ఫోటోలు ఇరా అబ్బో అప్పుడే ఇవన్నీ వస్తాయి మీరు చెప్తే హీరోయిన్లు ఎందుకు హీరోయిన్ మంచి వేసుకోవాలి సినిమా చూసి మారతారనే సందేశాలిస్తాం ఎప్పుడోప్పుడు ఎక్కడో చోట మారింది గాంధీ గారు వదిలేసి ఉంటే స్వతంత్రం ఇప్పుడు కూడా వచ్చేది కదేమో తగులుకొని పట్టుకొని లాగి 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 నెహ్రూ గారు తొమ్మిది సంవత్సరాలు జైల్లో ఉన్నాడు ఏంది మహిళని గౌరవించకుండా ఈ దేశం ఉండదండి ఇప్పుడు మహిళని గౌరవించకపోతే ఇందిరాగాంధీ గారు మూడు సార్లు ప్రధానమంత్రి అయ్యేవాళ్ళు కాదు మన దేశమే కాదు ఈవెన్ ఏషియన్ కంట్రీస్లో ఎస్పెషలీ సౌత్ ఈస్టర్ ఏషియన్ కంట్రీస్లో మహిళకున్న గౌరవం అపారం మగాడికి తెలుసు తను ఎంత ఇంపార్టెంటో అసలు ఈ ఈ ఈ సృష్టి తిరుగుతుందే మహిళ చుట్టూ అండి అంటాడు సార్ సార్ మీరేది ఏదో అడుగుతున్నారు సోషల్ మీడియాలో అందుకే కదా సారీ చెప్పాను సార్ మళ్ళీ అది అడుగు ఇది నన్ను అడిగితే పర్లేదు రేపు ఇంకో హీరోయిన్ అడిగితే ఆయన కూడా ఇదే చదువుతాడు సారీ చెప్పాడు కదా ఇంకొక దాన్ని కాకుండా ఏదైనా అడుగుదాం అని అంటారు సార్ మీరు ఏదో ఏదన్నా ఇష్యూ వచ్చినప్పుడు ఎవరిని ఏదన్నా మాట్లాడితే దొరుకుతాడు బలి చేసేద్దాం అని ఒక బ్యాచ్ ఇప్పుడు చాలా ఎక్కువ మంది ఉన్నారు సో అలాంటి బ్యాచ్కి మీరు అంటే మీరు మిమ్మల్ని కూడా దొరకపుచ్చుకుందాం అనుకున్నారు సో మీరు చేశాను దొరికేశాను దొరికేసాను తప్పే ఉంది నేను బాధపడింది ఒక్కటే ఈ పిల్లలందరూ నాకు తెలిసిన వాళ్ళే కదా ఒక మాట నన్ను అడుగుంటే ఒక మాట ఇప్పుడు ఏదైతే ఈ ప్యానల్స్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఒక మాట ఏంటన్నా అంటే లేదమ్మా పొరపాటు జరిగింది అని ఆన్ ది స్పాట్లోనే వెళ్ళిపోయేది కదా ఆ ఒక్క అవకాశం నాకు ఇచ్చి ఉంటే బాగుండేదేమో అది మళ్ళీ ఉమెన్ కమిషన్ దాకా వెళ్లాల్సిన అవసరం వచ్చేది కాదేమో డెఫినెట్గా ఉమెన్ కమిషన్ రియాక్ట్ అవుతుందండి వాళ్ళకి సమాజంలో ఒక సెలబ్రిటీస్ నుంచి ఇంత పెద్ద అసలు మొత్తం ఒక పెద్ద వెలువలాగా ఏముంటది పోతే పోనీ చెప్పండి నాకు మరణశిక్షయమంటే మరణశిక్ష చేయించుకొని వస్తా పోయి ఇంకా నేను అంతకన్నా మనీ కమిషన్ సుమోటోగా తీసుకుంది తప్ప ఎవరు కంప్లైంట్ చేయలేదు మాసోషన్ మాత్రమే కంప్లైంట్ చేసి హ్యాక్ చేస్తే సుమోటో కాకపోతే ఏమొద్దండి ఏమండి నేననేది మనకు అందరికీ అన్నీ తెలుసండి మన అందరం కూడా అన్నీ తిట్టుకుంటామండి బయట బూతులు తిట్టుకుంటాం కెమెరా ముందుకు వచ్చినప్పుడు పద్ధతిగా ఉండాలనుకుంటాం ఆఫ్టర్ ఆల్ మనుషులు అండి మనం లేదు ఇందులో తప్పేం లేదు కామెంట్స్ చూస్తుంటే ఎలాంటి బట్టలు వేసుకున్నా మహిళల పట్ల గౌరవంగా ఉండాలని బాయ్స్కి చెప్పమని చెప్పి మీతో చెప్పమంటున్నారు ఏమంటారు మీరు దానికి ఎలాంటి బట్టలు వేసుకున్నా గౌరవంగా ఉండాలి ఆడవాళ్ళతో అంటే చాలా మంది నిన్న కామెంట్స్లో కొన్ని పదాలు వాడారమ్మా నాకు ఆశ్చర్యం వేసింది ఆ పద ఎప్పుడన్నా పల్లవ్ని ఎవరన్నా టచ్ చేశారా ఎప్పుడన్నా అనుష్కాని ఎవరన్నా టచ్ చేశారా ఎప్పుడన్నా సౌందర్య గారిని ఎవరైనా టచ్ చేసిన సందర్భాలు విన్నామా ఇలా చాలామంది లయ లయాని ఎవరన్నా అమ్మాయిని చూడగానే మా ఇంట్లో అమ్మాయి అని అంటారు ఆవిడ మీరా జాస్మిన్ నిండుగా మలయాళీస్ అందరు కూడా బయట నిండుగా శారీస్ కట్టుకొని వస్తారు రా నేను మిమ్మల్ని అందరు అమ్మ దండం పెడతాను మీరు ఎట్ వచ్చినా మీ ఇష్టం నాకు సంబంధం లేదు అలాగే అలాగే ఒక నిమిషం ఒక నిమిషం లక్ష్మి గారు ఒక నిమిషం నన్ను మాట్లాడండి అలాగే భూమిక గారిని ఎన్నోసార్లు వచ్చింది ఆవిడ ఎవరన్నా మాట్లాడారు ఎవరన్నా టచ్ చేశారా ఆవిడని నేను అంటున్నాను ప్రొవోక్ చేయకూడదు ప్రొవోక్ చేసినట్టు అనిపించినప్పుడు మీరు అన్నదానికి కుర్రాళ్ళు ఆహా నువ్వు ఇలా ఉంటావా వాళ్ళు పందాలు వేసుకుంటారు పిల్లలు ఉంది చిన్నపిల్లలు మన పిల్లలు వాళ్ళు నేను అంటాను మనం ఎందుకు అవకాశం ఇవ్వాలి అనేది నా ఉద్దేశం తప్ప మీ ఇష్టం అండి మీరు బట్టలు వేసుకున్నా ఇంకా మంచి బట్టలు వేసుకున్నా ఆ తర్వాత మీ ఇష్టం మీ ఫ్యామిలీ మీరందరూ ప్రప సమాజానికి అగెయిన్స్ట్గా వెళ్ళినా ఉన్నా నేను మాత్రం కోరుకునేది ఒకటి ఈ జనరేషన్ ఆడపిల్లలకి అమ్మ నేను ఒకటి చెప్తున్నాను మిడిల్ క్లాస్ ఎక్కువ ఈ దేశంలో ముఖ్యంగా మరీ ముఖ్యంగా మన తెలుగు పిల్లలు నేను చెప్పేది ఒకటి ఇది మీరు పాటించమని నేను అంటలా జరిగే అనర్థాల గురించి మాత్రం చెప్తాను జాగ్రత్తగా ఉండండి ఇంతకన్నా నేను చెప్పేది ఏం లేదు థ్యాంక్ యూ సార్ ఒకటి ఒకటి లాస్ట్ క్వశ్చన్ లక్ష్మి గారు లక్ష్మి గారు ఎందుకండి ఊరికి అనవసరంగా అన్నారు కదా సార్ శ్రీదేవి అంటున్నారు కదా సార్